అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఈ బెనిఫిషరీ కార్డు ఉంటేనే మనకి అమ్మఒడి 15,000 రూపాయలు తల్లికి వందనం పథకం డబ్బులు అయితే వేస్తారు. ఏంటి ఆ కార్డు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, మాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది, కానీ చాలామందికి ఉపయోగపడాలని లైక్ చేయండి. మనం డబ్బులు పెట్టవసరం లేదు, ఎలాగో నెట్ వాడి వీడియో చూస్తున్నాం, మీకు నెట్ కూడా ఎక్కువైపోద్ది. ఒక లైక్ చేస్తే వేరే వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు కూడా మీ వల్ల డబ్బులు పొందుకుంటారు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీరు వీడియో స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి. ఓకేనా? చూడండి, మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు అమలు అవ్వాలంటే ఖచ్చితంగా ఈ కార్డు ప్రతి కుటుంబానికి ఉండాలని ఒక కార్డు అయితే తీసుకురావడం జరిగింది. దాని పేరే ఫ్యామిలీ బెనిఫిషరీ ఐడి, అంటే కార్డు అంటారు దాన్ని. సో ఫ్యామిలీ అంటే తెలుసు కదా మనకి, ఇల్లు, కుటుంబం. అలాగే బెనిఫిషరీ అంటే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళని బెనిఫిషరీ అంటాం జరిగిద్ది అనమాట. సో బెనిఫిషరీ అనే దాన్ని మనం మామూలుగా బెనిఫిషరీ లిస్ట్ అంటే అర్హుల లిస్ట్ అని కార్డు అనేది మనం దాన్ని వివరించుకోవచ్చు. అంటే ఇది ఎందుకనంటే ration card, Aadhaar card, PAN card ఈ డీటెయిల్స్ ప్రభుత్వం దగ్గర తీసుకుంటే అవి మిస్యూజ్ అవుతున్నాయి. సో పవన్ కళ్యాణ్ గారు కూడా పోయినసారి మా డేటా మీకు ఎందుకయ్యా అని బాగా గట్టిగా ప్రచారం చేశారు. సో ప్రజల యొక్క డేటా మిస్యూజ్ అవ్వకుండా ప్రజల యొద్ద ఉన్న డేటాని ప్రభుత్వం వాడుకునే విధంగా ఫ్యామిలీ బెనిఫిషరీ ఐడి అనేది ఒకటి తీసుకురాబోతున్నారు. ఆ కార్డు అంటే మనకు సూపర్ 6 పథకాలు, పెన్షన్లు, రేషన్ ఇవన్నీ కూడా వస్తాయి. ఇంకొక మెన్షన్ కింద ఉంటుంది అనమాట. ఇంక అది మనకి ఇంకా రేషన్ కార్డు ప్రతి దానికి, ఆధార్ కార్డు ప్రతి దానికి అవసరం లేదు. ఎందుకంటే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ ఉంటుంది కనుక ఆధార్ కార్డు డీటెయిల్స్ డార్క్ వెబ్లో రిలీజ్ అయితే వాళ్ళ అకౌంట్లో డబ్బులు కొట్టేస్తున్నారు. సో ఈ ఇబ్బందిని గమనించిన ప్రభుత్వం ఈ కార్డు అనేది తీసుకురావడం అయితే జరిగింది. మనకి ఇంటింటికి సర్వే అయితే చేస్తున్నారు కదా, అదేవిధంగా కూడా మనకి కార్డు కూడా వస్తుంది. రేషన్ కార్డులు కూడా జనవరి నెల నుంచి అయితే మారుతాయి. ఈ బెనిఫిషరీ కార్డు ఉండటం వల్ల మనకి సూపర్ 6 పథకాలు కూడా వస్తాయి. అలాగే దాంట్లో అన్నీ ఉంటాయి, యాస్టీజ్ రేషన్ కార్డులు ఏముంటాయి అవి. సో అవి ఓన్లీ ప్రభుత్వం మాత్రమే ఉపయోగించుకుంటుంది ఆ కార్డుని. ఎవరికైనా ఇవ్వడం, థర్డ్ పార్టీకి ఇవ్వడం, వాడుకోవడం లాంటివి ఉండవు. సో మనకి అమ్మఒడి ఏదైతే ఉందో ఆ పథకం అమలు అవ్వాలంటే కార్డు అయితే రావాలి. మనకి 2-3 రోజుల్లో ఆ కార్డు సంబంధించి వెరిఫికేషన్ చేసుకోవడానికి సచివాలయ సిబ్బంది అయితే వస్తారనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళు కనబడుతుంది, సబ్స్క్రైబ్ చేస్తే చాలా వేస్ట్ వీడియోలు చూస్తారు. నా వీడియో మీకు యూట్యూబ్లో కనబడి మీరు చూసి మీరు చక్కగా పథకాలకు అప్లై చేసుకోవచ్చు. Thank you.